నేను నిజంగానే పెద్దమ్మ చెప్పినట్టు జానును ప్రేమించడం వరకేనా నా ప్రేమ? పెళ్లి చేసుకునే వరకు కాదా? అంటే జాను కోసం నేను మా అమ్మని ఎదిరించలేనా? ప్రేమించగలిగాను కానీ ఎదిరించలేకపోతున్నానా? ఈరోజు ఇలా జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. అదే జానుని నేను పెళ్లి చేసుకుంటే ఇక అప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు కదా. అవును, జానుని నేను ఎలాగైనా పెళ్లి చేసుకుని తీరుతాను. అమ్మ అవునన్నా కాదన్నా ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను. మాట్లాడతాను, జానుతో మాట్లాడి అమ్మతో మాట్లాడతాను. ఒప్పుకుంటే అందరి సమక్షంలో పెళ్లి జరుగుతుంది, లేదంటే జానుని గుళ్ళోకి తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ వెంటనే వివేక్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆంటీ అసలు ఏంటంటే ఇలా జరిగింది ఏంటంటే? అదే మనీషా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఇలా ముక్కలు చింపిన ఇస్తరాకు అవుతుందని నేను అనుకోలేదు. అవునండి, లాస్ట్ మూమెంట్లో వాళ్ళు రాకపోయి ఉంటే ఇప్పుడు జానుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేవారు. ఇప్పుడు అందరి ముందు జాను పరువు పోయేది. ఇలా జరిగింది ఏంటంటే అని అంటూ ఉంటే అదే సమయానికి మిత్ర అటుగా వస్తాడు. మనీషా, ఈరోజు తను గెలవవచ్చేమో, ఈరోజు మనం ఓడవచ్చేమో, కానీ ఇంకొక రోజు మాత్రం మనం ఎలాగైనా గెలుస్తాం కదా మనీషా అని అనగానే అవునంటే అని అంటూ ఉంటే అంతలో మిత్ర రాకను చూసి ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే మిత్ర అలా దేవయాని మనీషా దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. దేవయాని మాత్రం కుంప తీసి మిత్ర కానీ వినేశాడా అని దేవయాని మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటే అయిపోయింది, అంతా అయిపోయింది, నేను కూడా ఈ ప్లాన్లో ఉన్నానని నన్ను కూడా మిత్ర చీకొడతాడా ఏంటి అని ఈ విధంగా అనుకుంటూ కంగారుగా మనీషా చూస్తూ ఉంటే అసలు మీరు ఏం చేశారు పిన్ని, మీరేం చేశారో మీకైనా అర్థమవుతుందా? నేనేం చేశాను మిత్ర, మీరేం చేశారో మీకు తెలియదా? చెప్పండి పిన్ని, మీరేం చేశారో మీకు తెలీదా? మనీషా నీకు కూడా తెలీదా? ఏంటి మిత్ర ఏమంటున్నావు? తెలియనట్టుగా నటించకండి, నాకంతా తెలుసు, ఇదంతా చేసింది మీరేనని అని మిత్ర అనగానే ఇద్దరు ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మేమిద్దరం చేశామా? మీరిద్దరే చేశారు పిన్ని, ఎందుకంటే జాను మీద కోపం కేవలం మీకు మాత్రమే ఉంది కాబట్టి, ముఖ్యంగా నీకు.
జానుని కోడలుగా తీసుకుని రాకూడదని, ఎలాగైనా తనను పట్టించాలని, అప్పుడు తను జైల్లో ఊసలు లెక్క పెట్టుకుంటూ ఉంటుందని మీరు ఇలా చేశారు కదా పిన్ని. అయినా జానుకు శత్రువులంటూ ఎవరూ లేరు, చేస్తే మీరే చేస్తారు. ఇక్కడికి రాగానే మీ మాటలను బట్టి ఒక క్లారిటీ తీసుకున్నాను, అంతా అర్థమైపోయింది. కానీ అలా చేయటం ఎంత పెద్ద తప్పో మీకు తెలియట్లేదు. ఒకరి జీవితాన్ని నాశనం చేసే హక్కు ఏ ఆడదానికి లేదు, ఎవరికి కూడా లేదు. అలాంటిది మీరు ఎంత పెద్ద తప్పు చేశారో మీకు అర్థం కావట్లేదు. ఆ పరిస్థితిలో మీకో కూతురుంటే, మీ కూతురికి అలాంటి పరిస్థితి వస్తే అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థం కాదు, కానీ ఇంకెప్పుడు కూడా మీరు ఇలా చెయ్యకండి. ఇలా చేస్తే మాత్రం నేను అప్పుడు ఊరుకోను. వివేక్కి జరిగిందంతా చెప్పాల్సి వస్తుంది. ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో మీకు బాగా తెలుసు అనుకుంటా అని అంటూ మిత్ర వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటంటే ఇలా జరిగిందేంటి, మిత్రకు ఇలా దొరికావేంటి? ఆంటీ, మనం మాత్రం కొద్ది రోజులు ఎలాంటి ప్లాన్స్ చేయకుండా మౌనంగా ఉంటే మంచిదంటే. మన మీద అనుమానం వచ్చేసింది కాబట్టి మీరు ఏం చేయకూడదు, నేను కూడా ఏం చెయ్యనంటే. చూస్తూ ఎలా ఊరుకోవాలి మనీషా? మిత్రకు అనుమానం వచ్చింది, ఇంకోసారి అనుమానం వస్తే ఇక నన్ను మాత్రం ఈ ఇంట్లో ఉంచడంటే. సారీ అంటే, నేను హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నాను అని అంటూ వెంటనే అక్కడి నుండి మనీషా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు జాను బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటే లక్ష్మి ఓదార్చుతూ ఉంటుంది. ఇంకెప్పుడైనా కూడా ఎవరైనా ఫోన్ చేసినా నాకు తెలియకుండా మాత్రం నువ్వెక్కడికి వెళ్ళకూడదు జాను. నువ్వు ఏ విషయమైనా నాతో చెప్పి తీరాలి. సారీ అక్క, నీకు ఫోన్ తీసుకుని వచ్చి ఆ ఫోన్లో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేయాలని అనుకున్నానే తప్ప మరే ఉద్దేశం కాదక్క. జాను, నువ్వెలాంటి దానివో నాకు తెలుసు జాను. అయినా ఒకరు చెప్తే నేను తెలుసుకోవాల్సిన పరిస్థితిలో నేను లేను జాను అని లక్ష్మి అంటుంది. అంతలో వివేక్ వస్తాడు. వదిన, నేను జానుతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడతాను వదిన. అప్పుడు వెంటనే లక్ష్మి బయటకు వెళ్ళిపోతూ ఉంటే, వదిన నువ్వు కూడా ఉండాలి. జాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? చెప్పు జాను. ఏంటి వివేక్, ఏమైంది, ఏం జరిగింది? నువ్వు చెప్పు జాను, నాకు నువ్వు ముఖ్యం, నువ్వు చెప్తావా లేదా? ఏమైంది వివేక్, అంత సడన్గా పెళ్లి చేసుకోవాలని అంటున్నావేంటి? చెప్పాను కదా వివేక్, మీ అమ్మను ఒప్పించు, ఆ తర్వాత నువ్వు నా మెడలో తాళి కట్టమని. ఎందుకంటే నేను నిన్ను కూడా ప్రేమిస్తున్నానని నీకు కూడా తెలుసు కదా. అంతలో లక్ష్మి షాకింగ్గా చూస్తుంది. వదిన, నేను జానును పెళ్లి చేసుకుంటాను వదిన. ఈరోజు ఇదైంది, రేపు ఇంకొకటి అవుతుంది. అలా అవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే జాను మెడలో నేను తాళి కడతాను. వివేక్, నువ్వు ఇంత ధైర్యంగా మీ అమ్మగారితో మాట్లాడగలవా? చిన్నత్తయ్యతో చెప్పు వివేక్, ఇప్పుడే అమ్మతో మాట్లాడతాను వదిన అని అంటూ వెంటనే వివేక్ క్రిందికి వెళ్ళి అమ్మా అమ్మా అని గట్టిగా పిలవగానే, ఏమైందిరా, ఏం జరిగింది? నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటా ముఖ్యమైన విషయం? నేను జానుని పెళ్లి చేసుకుంటాను, అంగీకరిస్తే అందరి సమక్షంలో అవుతుంది, లేదంటే గుళ్ళో జానుని పెళ్లి చేసుకుంటానమ్మా అని అనగానే ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. ఏం చెప్పాలో అర్థం కాక మైండ్ బ్లాక్ అయి అలానే చూస్తూ ఉంటే, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? తన మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? నీకేమైందిరా? అమ్మా, ఇదంతా కాదు, నువ్వు చెప్పు. చెప్పాను కదా, నాదొకటి నిర్ణయం ఉంటుంది. నేను ఎప్పటికీ జానును కోడలిగా అంగీకరించను. అయితే నీ మాట ఇదే అంటావు, ఇక నీ కొడుకు ఏమైపోయినా పర్లేదంటావు, అంతే కదా అమ్మా? అది కాదురా, మంచి కోడల్ని తీసుకుని వస్తానని అంటున్నాను. అసలు ఆ జాను దగ్గర ఏముందిరా? ఆస్తి లేదు, ఏదీ లేదు. అలాంటి దాన్ని పెళ్లి చేసుకునే బదులు రోడ్డు మీద తిరిగేదాన్ని పెళ్లి చేసుకున్నా బాగుంటుంది. కాస్త కూస్తో డబ్బులైనా తెస్తుంది. అంటే నీకు డబ్బు ముఖ్యం, మనిషి ముఖ్యం కాదు, అంతే కదా అమ్మా? అది కాదురా, మన స్టేటస్కి సరిపోదు అని అంటున్నాను. స్టేటసా? ఏముందమ్మా, ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. దాన్ని నువ్వు పట్టుకొని స్టేటస్ అంటే ఎలా అమ్మా? మనతో ఎలా ఉంది, నడవడిక ఎలా ఉంది అనేది చూసుకోవాలి కానీ డబ్బు ఎప్పటికీ శాశ్వతం కాదు కదమ్మా అని అనగానే దేవయాని అలానే చూస్తూ ఉంటుంది. చెప్పు దేవయాని, నీ కొడుకు అడుగుతున్నాడు కదా, నువ్వు ఒప్పుకుంటే అందరి సమక్షంలో జరుగుతుందని అంటున్నాడు, లేదంటే గుళ్ళో పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. మీడియాకు తెలిస్తే ఎంత చిన్న చూపు. కాబట్టి నీ నిర్ణయం ఇప్పుడే కాదు, సాయంత్రం లోపు చెప్తే మంచిది అని అరవింద కూడా అనగానే, సరే నేను సాయంత్రం వరకు ఆలోచించి చెప్తాను అని అంటూ దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోగానే, వివేక్ నిజంగా ధైర్యం చేసి మీ అమ్మతో మాట్లాడావు. నువ్వే కదా పెద్దనాన్న మాట్లాడాలి, ప్రేమించడమే కాదు మాట్లాడడం కూడా ఉండాలని. అందుకే నాకు జాను ముఖ్యమని, ఎలాగైనా జానుని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతోనే అడిగేశాను పెద్దనాన్న, మంచి పని చేశావురా అని జయదేవ్ అంటూ ఉంటే జాను అలానే వివేక్ని చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.